హలో గాయస్, దసరా వచ్చేసింది కదా, మంచి ట్రెండీ కలెక్షన్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే వచ్చేయండి మన ట్రెండ్స్కి. మన ట్రెండ్స్ వాళ్ళు దసరా సందర్భంగా ఫెస్టివల్ ఫిట్స్, ఫ్యాబులస్ గిఫ్ట్స్ అంటూ మన ముందుకు వచ్చేసారు. ఇక్కడ ఉమెన్స్కి కావాల్సిన ethnic wear, western wear reasonable ప్రైజెస్కే వచ్చేస్తుంది. ఇంకా కుర్తీస్ వచ్చేసి టూ డబల్ నైన్కే స్టార్టింగ్ ప్రైస్. అండ్ మెన్స్ వేర్లో కూడా టీ షర్ట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వన్ డబల్ నైన్ మాత్రమే. అలాగే టాప్ బ్రాండ్స్లో కూడా ఫ్యాబులస్ ఆఫర్స్తో మంచి కలెక్షన్తో ఇప్పుడు మన పాలకొల్లు ట్రెండ్స్ మన ముందుకు వచ్చేసింది. ఇంకా కిడ్స్ వేర్ కూడా జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే స్టార్టింగ్ ప్రైస్లో ఉన్నాయి. అంతేకాదండి, మన ట్రెండ్స్లో three four double nine shopping చేసిన వారికి కొన్ని స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. సో ఇంకా లేట్ ఎందుకు మరి, మన పాలకొల్లు ట్రెండ్స్ స్టోర్ని విజిట్ చేసేయండి. మరి మన పాలకొల్లు ట్రెండ్స్ అడ్రస్ వచ్చేసి పెదగోపురం వీధి, ఎడ్ల బజార్. తప్పకుండా మన ట్రెండ్ స్టోర్ను విజిట్ చేసేయండి. మరి ఈ దసరాలో ట్రెండీ కలెక్షన్ మీ సొంతం చేసుకోండి. That's all for the video guys, bye. ఏంటబ్బా వీడియో ఇంకా షేర్ చేయకుండా చూస్తున్నారు? ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇంకా షేర్ చేయకుండా ఉన్నారా? మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేసేయండి. మరి తప్పకుండా మన పాలకొల్లు ట్రెండ్ స్టోర్ను విజిట్ చేసేయండి. ఫ్యాబులస్ ఆఫర్స్తో పాటు ట్రెండీ కలెక్షన్ కూడా మీ సొంతం చేసుకోండి. బాబాయ్ గాయస్.